MLA quota MLC అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ కసరత్తు తుది దశకు చేరింది. హస్తం అభ్యర్థులు ఎవరో ఇవాళ తేలనుంది. ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో హస్తం హైకమాండ్ చర్చించనుంది. ఇందుకోసం కేరళలో ఉన్న కేసీ వేణుగోపాల్ మధ్యాహ్నం తర్వాత ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇక సాయంత్రం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హస్తినకు వెళతారు. కేసీ వేణుగోపాల్తో సమావేశమై ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపైన చర్చిస్తారు. అలాగే రాష్ట్ర కాంగ్రెస్ నేతలు భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్ ఉత్తమ అభిప్రాయాలను తెలుసుకోనుంది కాంగ్రెస్ అధిష్టానం. వీరితో విడివిడిగా ఫోన్లో మాట్లాడనుంది. అనంతరం ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లతో కూడిన జాబితాను రెడీ చేసి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు పంపనుంది. అనంతరం కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లను అధికారికంగా ప్రకటించనున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల రేసులో చాలా మంది నేతలే ఉన్నారు. చాలా మంది ఎమ్మెల్సీ పదవి కోసం పోటీ పడుతున్నారు. రేఖా నాయక్, అద్దంకి దయాకర్, బానోతు విజయబాయి, పారిజాత నరసింహారెడ్డి, రాచర్ల సిద్వేశ్వర్, వేం నరేందర్ రెడ్డి రేసులో ఉన్నారు.